ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది, అంబేద్కర్ రాజ్యాంగం నడవట్ల. కారుమూరి వెంకటరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం తప్పుల్ని కడిగి పడేస్తా ఉంటారు. వెంకటరెడ్డి గారి ఇంటికి పోలీసులు వచ్చినప్పుడు మేము పోలీసులు చెప్పడం కానీ, నోటీసులు ఇవ్వటం కానీ చెప్పకుండా తన భార్య వద్ద ఫోన్ లాక్కోవటం, వెంకటరెడ్డి గారి దగ్గర ఫోన్ లాక్కోవటం అనేది చాలా తప్పు. ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం నడవట్లా, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అనుకుంటా ఉంది ఎల్లకాలం మా ప్రభుత్వమే ఉంటుంది, మేము అధికారంలో ఉంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాదని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం భ్రమలో ఉంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మీ బతుకేంటో మీరు తెలుసుకోండి. అక్రమంగా అరెస్ట్ చేస్తారా? సివిల్ డ్రెస్లో వస్తారా? ప్రైవేట్ వాహనంలో వస్తారా? పోలీసు వాళ్ళు చెప్పరా? నోటీసులు ఇవ్వరా? ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మేము చూస్తూ ఉంటాం అనుకుంటా ఉన్నారా? ఖచ్చితంగా మా రోజు వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మారుతారో వాళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళు ఆగిపోతారు, ఇంకా మాట్లాడరు, నోరు మూసుకుంటారు అనుకుంటే మీ పొరపాటే. ఎన్ని కేసులు పెట్టినా సరే, ఎంతమంది జైలు పంపించినా సరే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల గొంతుకే మేము ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం నిలదీస్తాం. రాసుకోండి. జై హింద్, జై జగన్.